యొక్క వాక్యం ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒనేసిము లాంటి ఏ వ్యక్తి అయినా ఒకవేళ ఉన్నట్లయితే, ఒకవేళ నిష్ప్రయోజనకరమైన వ్యక్తులుగా ఉన్నట్లయితే, నిన్ను ప్రయోజనకరమైన వ్యక్తిగా మార్చడానికే యేసు ప్రభువారు ఇష్టపడుతున్నాడు. నీవు ప్రయోజనకరమైన వ్యక్తిగా మార్చబడాలి, దేవునికి ఉపయోగకరమైన వ్యక్తిగా మార్చబడాలి. మన క్రియలు మార్చబడాలి, మన తలంపులు మార్చబడాలి, మన ఆలోచనలు మార్చబడాలి. పిల్లరా, దేవునికి మనం పవిత్రమైన పరిశుద్ధమైన జీవితం జీవించాలని దేవుడు కోరుతున్నాడు. యేసు ప్రభు ఎలాంటి వాళ్ళని మార్చాడు? పిల్లరా, ఎలాంటి వారిని మార్చాడు? సమరయ స్త్రీ లాంటి వ్యక్తిని దేవుడు మార్చాడు. ఆమెకు ఆరు మంది భర్తలంట. అలాంటి వ్యక్తిని దేవుడు మార్చాడు. ఆవిడంటది, నేను చేసిన వాడిని నేను చేసినవన్నీ చెప్పిన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఎవరు కాడు, ఆయన లోక రక్షకుడు. కాబట్టి ఆ దేవుడు నా జీవితాన్ని మార్చాడు, రండి అని ఊరు మొత్తాన్ని చెప్పింది ఆవిడ. చెప్పినప్పుడు ఊరు మొత్తం కూడా వచ్చి పిల్లరా ఒక మాట అన్నారు, అమ్మా నీవు చెప్పిన మాటను బట్టి కాదు, మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోక రక్షకుడని మేము నమ్ముచున్నాం. అంటే ఆవిడ చెప్పిన మాట వలన ఊరు మొత్తం మారిపోయింది. అంటే యేసుక్రీస్తు వారు ఎలాంటి వ్యక్తులు మార్చాడో చూడండి. బైబిల్లో మనం చూస్తాం, ఒక దొంగ యేసు ప్రభుతో పాటుగా సిలువ వేయబడ్డాడు, నిష్ప్రయోజనమైన చనిపోతా ఉన్నాడు. యేసు ప్రభు రెండు చేతులు చాపి సిలువలో వేలాడుతున్నాడు. ఒక రెండు మూడు గంటల్లో చనిపోతాడు ఆయన. ఆయనతో పాటుగా సిలువ వేశారు కదా. వేసినప్పుడు ఒక దొంగ అంటాడు, నువ్వు దేవుని కుమారుడు అయితే నువ్వు నిన్ను రక్షించుకోలేవా అని చెప్పేసి యేసు ప్రభువుని దూషిస్తాడంట. ఇంకొక ఆయన ఏమంటాడంటే, అరే మనమైతే దొంగతనం చేసాం, మనమైతే మోసం చేసాం, కానీ ఈ వ్యక్తి అలాంటి వ్యక్తి కాదు, ఆయన నీతిమంతుర్రా, మనకైతే ఈ శిక్ష సరిపోద్ది, కానీ ఆయన ఒక మాట కూడా నీవు అనొద్దు అని చెప్పి ఆ దొంగ యేసు వైపు తిరిగి అంటాడు, యేసు నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు దొంగతో ప్రభు చెప్పిన మాట, నేడు నీవు నాతో కూడా పారదేశంలో. దొంగను మార్చాడు, చనిపోతూ కూడా యేసు ప్రభు ఎవరిని మార్చాడు? ఎంత గొప్ప దేవుడు మన దేవుడు కదా. బైబిల్లో మనం బైబిల్లో చూస్తాం కదా, ఒక ఒక స్త్రీని పిల్లరా రాళ్ళు పట్టుకొని కొట్టుకుంటూ తరుముకుంటూ వచ్చారు. తరుముతూ ఉన్నారు, తరుముతూ ఉన్నారు. పాపం ఆవిడ ఎక్కడ దాక్కోలో తెలియదు. తరుముతూ ఉన్నారు. తరుముతూ ఉన్నప్పుడు పిల్లరా ఆవిడ తిన్నగా యేసుప్రభు వారు అక్కడే ఉన్నారంట. ఆ రోజుల్లో ఉండి ఏదో రాసుకుంటూ ఉంటే తిన్నగా వెళ్ళిపోయి యేసుప్రభు చాటున, అయ్యా నన్ను చంపబోతున్నారు, నాకు నా ప్రాణాలు పోతూ ఉన్నాయి, నన్ను కాపాడమని చెప్పేసి యేసుప్రభు దగ్గరికి వెళ్ళేసరికి అందరూ రాళ్ళు పట్టుకొని ఆ నిలబడ్డారు, రౌండ్గా నిలబడ్డారు. అరే ఈయన కూడా దొరికాడు, ఈయన కూడా పాపులు పాపులతో సవాహం చేస్తున్నాడు కదా, ఇతను కూడా కొట్టి చంపేయచ్చు, మన ధర్మశాస్త్రం బట్టి ఇతడు ఏ నిర్ణయం చేస్తాడు, ఏ తీర్పు తీస్తాడో చూద్దామని చెప్పి యేసుప్రభుని అడుగుతున్నాడు. యేసు మన ధర్మశాస్త్రం చెప్తూ ఉంది, ఒక వ్యక్తి పాపంతో పట్టబడితే రాళ్ళతో కొట్టి చంపమని. నువ్వేం చెప్తావో చెప్పు అన్నారు. అన్నప్పుడు యేసు ఒకే ఒక్క మాట అన్నాడంట. భూమి మీద నేల మీదకి ఒక రాయి తీసుకున్నాడో లేకపోతే చేయి తీసుకున్నాడో ఆ చేతితో రాస్తా అన్నాడు, మీలో పాపం లేనివాడు మొదటి రాయి ఆయన మీద వేయండి. అప్పుడు చెప్తాను నేను, ఏ తీర్పు తీర్చాలో నేను చెప్తాను, మొదటి రాయి ఆమె మీద వేయండి అన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు చెప్పండి? యేసు ప్రభు తప్ప ఈ లోకంలో నీతిమంతుడు ఎవడు లేదు. ఈ భూమి మీద ఎంత గొప్ప అధికారి అయినా, కలెక్టర్ అయినా, ఎమ్మెల్యే, ఎంపీ అయినా, ముఖ్యమంత్రి అయినా అందరూ పాపులే కదా. వాక్యం తెలియజేస్తుంది, నీతిమంతుడు అనేవాడు లేడు. కానీ దేవుని యొక్క వాక్యంలో వాళ్ళు మాత్రం నీతిమంతులాగా రాళ్ళు పట్టుకొని వచ్చారు. చూడండి, చాలాసార్లు పిల్లరా ఒక వ్యక్తిని నిందించడానికి చాలా సింపుల్గా వెళ్ళిపోతాం. అందుకే యేసుప్రభు అన్నాడు, మీ కంట్లో ముందు దూరాలు తీసుకొని ఎదుటి వాళ్ళ కంట్లో నలుసులు తీయమన్నాడు. అందుకే ప్రభువారికి తెలుసు పిల్లరా. అందుకే దేవునికి వాక్యంలో రాయబడింది, ఎప్పుడైతే యేసు ప్రభువారు వంగి నేల మీద రాస్తున్నాడో వాళ్ళ పాపాలు మొత్తం బట్టబయలు అయిపోయాయంట. నీతిమంతులు వచ్చారు కదా, వాళ్ళ పాపములు బట్టబయలు అయిపోయాయి. అప్పుడు అంటాడు, అమ్మా ఎవరు నిన్ను శిక్షించారు? అందరు పారిపోయారు. పారిపోయిన తర్వాత యేసు ప్రభు లేచి చూస్తే ఎవరు కనపట్లేదు. అమ్మా వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు, ఎవరు నువ్వు శిక్షించలేదా అన్నప్పుడు, అయ్యా ఎవరు నన్ను శిక్షించలేదు అంటే యేసు ప్రభు అంటాడు, నేను కూడా నిన్ను శిక్షించను, ఇక వెళ్ళి పాపము చేయొద్దు, ఇంకా మరలా పాపం చేయొద్దు, నువ్వు నీవు ఇప్పటి నుంచి ప్రయోజకురాలుగా నీవు మారిపోవాలి. ఆ రోజు ఆమె జీవితం మారిపోయింది. దేవుని స్తోత్రం. ఆ బ్రతుకు మారిపోయింది, ఆమె క్రియలు మారిపోయాయి, నీతిమంతురాలుగా జీవించడం ప్రారంభించింది. ఆ జీవితం మార్చాలని, ఆ అలాంటి బ్రతుకు మార్చాలని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.